Hi friends, welcome back to R J Healthy World. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఒక లాస్ట్ టూ వ్లాగ్స్ నుంచి కూడా మనము పీసీఓడి గురించి డిస్కస్ చేస్తున్నాం కదా. సో మనకి పీసీఓడి క్యూర్ కావాలంటే ఏ ఏ ఫుడ్ తీసుకోవాలి, ఏ ఏ ఫుడ్ని అవాయిడ్ చేయాలి, ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాలని డిస్కస్ చేస్తూ వస్తున్నాం కదా. సో లాస్ట్ వ్లాగ్ చూడని వాళ్ళు ఉంటే ఒకసారి ఆ వ్లాగ్ చూడండి, డిస్క్రిప్షన్లో ఇచ్చింటాను. సో ఫస్ట్ వ్లాగ్ చూసిన వాళ్ళు సో మీకు ఎలా అనిపించింది, ఎంతమంది ట్రై చేశారో కూడా కమెంట్ ద్వారా అయితే షేర్ చేయండి. ఇదిగోండి, ఇంకా ఈ రోజు అయితే నేను ఇంకా మార్నింగ్ ఎక్సర్సైజ్ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు మా జెస్సీ పాప కూడా నాతో పాటు జాయిన్ అయిందనమాట. ఎక్సర్సైజ్ చేయడానికి నాకు బాగా ఎనర్జీ ఇస్తుంది అనమాట నాతో పాటు జాయిన్ అయ్యేసి. ఇంకా ఈరోజు హాలిడే కదా, తనకి స్కూల్ వెళ్ళలేదు. పీసీఓడి ఉండే వాళ్ళు మాత్రము ఖచ్చితంగా ఎక్సర్సైజ్ని డైలీ చేయాలన్నమాట. అప్పుడే మనకి రిజల్ట్స్ అనేది కనిపిస్తుంది. ఖచ్చితంగా ఒక వన్ మంత్ కంటిన్యూగా చేసి చూడండి, మీకు వెయిట్ లాస్ కూడా అవుతుంది, periods కూడా రెగ్యులర్గా వస్తాయన్నమాట. సో నాకు పెళ్ళైన తర్వాత ఒక almost one and half year వరకు కూడా నేను హాస్పిటల్కి వెళ్ళానండి. సుమారుగా ఒక రెండు లక్షల పైనే డబ్బులు ఖర్చు పెట్టాను. ఆ టాబ్లెట్స్ తీసుకోవడం వల్ల ఏంటంటే నాకు టాబ్లెట్స్ తీసుకోవడం మాత్రమే periods వస్తాయి, నార్మల్ టైంలో అసలు వచ్చేదే కాదు. సో ఆ టాబ్లెట్స్ తీసుకోవడం వల్ల నేను ఇంకా చాలా లావ్ అయిపోయినానండి, అసలు చాలా బరువు కూడా పెరిగిపోయినాను అనమాట. సో ఒక one and half year try చేసి ఇంకా లాస్ట్కి హాస్పిటల్కి పోయేది మానేసి ఇంకా టాబ్లెట్స్ ఏమి తీసుకోలేదనమాట. జస్ట్ డైట్ స్టార్ట్ చేశాను, హెల్తీగా ఫుడ్ తినడము, బాగా ఎక్సర్సైజ్ చేసేదాన్ని. One hour one and half hour వరకు ఎక్సర్సైజ్ చేసేదాన్ని. అప్పుడు పిల్లలు ఇంకా ఏం లేదు కదా, బాగా ఎక్సర్సైజ్ ఇట్లా హెల్త్ మీదే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశాను అనమాట. ఇట్లా చేయడం వల్ల నాకు ఒక వన్ మంత్లో నేను ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ కేజెస్ వరకు వెయిట్ లాస్ అయ్యాను. వెయిట్ లాస్ అయ్యడం వల్ల అయితే నాకు ఆ మంత్లో కరెక్ట్గా పీరియడ్ అనేది స్టార్ట్ అయిందనమాట. సో ఇంకా ఆ మంత్ నుంచి నేను ఇంకా దాన్ని కంటిన్యూగా ఒక టూ త్రీ మంత్స్ అట్లే రోజు కంటిన్యూ చేసేదాన్ని, ఎక్సర్సైజ్ కానీ డైట్ కానీ అట్లా చేయడం వల్ల అయితే నాకు కంటిన్యూగా సో ఎవ్రీ మంత్ కూడా నాకు బాగా కరెక్ట్గా periods కూడా వచ్చినాయన్నమాట. తర్వాత ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత ఒకరోజు సడన్గా పీరియడ్ రాలేదు. ఏంట్రా ఇది, నేను మళ్ళీ డైట్ చేస్తాను కదా, ఏంటి నాకు మళ్ళీ పీరియడ్ స్టాప్ అయిపోయింది, ఇంకేం చేయాలబ్బా అని అనుకుంటా ఉండి. సో ఎందుకో డౌట్ వచ్చి ఒకసారి ప్రెగ్నెన్సీ కిట్ వస్తుంది కదా, దాన్ని చెక్ చేసుకుంటే అక్కడ నాకు పాజిటివ్ అని వచ్చిందనమాట. సో అలా రిజల్ట్స్ అనేవి మనకి ఒక మంత్ టూ మంత్స్లో ఉంటుంది, మనం కంటిన్యూస్గా చేస్తూ ఉంటే కనుక రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి. ఆ రోజు ఎంత హ్యాపీగా ఫీల్ అయినా నేనైతేను. సో ఇట్లా పీసీఓడి ఉండే వాళ్ళకి కొంచెం కష్టంగా ఉంటుంది రిజల్ట్స్ కనిపించేకి. సో మనం ఖచ్చితంగా కొంచెం డైట్ చేసి ఎక్సర్సైజ్ చేసి వెయిట్ లాస్ అయితే ఓకేనా.
కన్సీవ్ కావాలని ట్రై చేస్తూ ఉండ ఉండే వాళ్ళకి కూడా మంచి రిజల్ట్స్, హెల్తీగా కన్సీవ్ అయ్యే కూడా హెల్ప్ అవుతుంది అనమాట. హెల్తీ ఫుడ్ తీసుకొని హెల్తీ లైఫ్ స్టైల్ని ఇంక్లూడ్ చేసుకుంటే గిన. సో చాలామంది ఏంటంటే పీసీఓడి రెగ్యులర్గా periods వస్తూ ఉంటాయి కదా, పెళ్ళికి ముందు అయితే అంత సీరియస్గా తీసుకోరనమాట, అని క్యాజువల్గా తీసుకుంటారు. కానీ పెళ్ళైన తర్వాత రెగ్యులర్గా periods రాక పిల్లలు కలిగేకి ఇబ్బంది అవుతుంది చూడండి, అప్పుడు ఆలోచిస్తారనమాట. సో ఖచ్చితంగా మీరు ఎవరికైనా ఇన్ఫ ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లంతో ఉండేసి పిల్లల కోసం ట్రై చేస్తూ ఉండాలైతే సీరియస్గా మీరు కొంచెం హెల్త్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. కాన్సన్ట్రేట్ చేసి సీరియస్గా చేశారంటే గిన మీకు త్రీ ఫోర్ మంత్స్లో మంచి రిజల్ట్స్ వస్తుంది అనమాట. కాకపోతే ఫస్ట్లో చేసేకి కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట, బాడీ అలవాటు కాదు. ఎందుకంటే మనం మన హెల్దీ లైఫ్ స్టైల్లో మన లైఫ్ స్టైల్ డిఫరెంట్గా ఉంటుంది. సో అన్ని ఫుడ్ని కంట్రోల్ చేసుకొని చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. సో మనం కొంచెం అలవాటు చేసుకున్నామంటే గిన రిజల్ట్స్ అనేవి ముందు ముందు మీకే తెలుస్తుంది అనమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకోండి, ఇంకా ఎక్సర్సైజెస్ అయిపోయిన తర్వాత అయితే ఇక్కడ ఒక జ్యూస్ అయితే చూపిస్తాను. దీన్ని బ్రేక్ఫాస్ట్గా అయినా తీసుకోండి, లేదంటే డీటాక్స్ డ్రింక్ లాగైనా తీసుకోండి. సో నేనైతే డీటాక్స్ డ్రింక్ లాగే తీసుకుంటున్నాను అనమాట. ఇది ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో చూపించాను, మీకు కూడా తెలిసిందే. ఈ జ్యూస్ అయితే ఏబీసీ జ్యూస్ అనమాట. యాపిల్, ఒక బీట్రూట్, క్యారెట్, సో ఇవన్నీ కూడా పైన నీట్గా తుప్పు తీసేసుకొని జస్ట్ మిక్సీలోకి వేసేసుకొని వాటర్ వేసి బాగా మెత్తగా దీన్ని గ్రైండ్ చేసేసుకోవడమే అనమాట. ఈ జ్యూస్ అయితే మనకి ఎంత హెల్త్ బెనిఫిట్స్ అంటే, సో నేను చెప్పాను కదా, మాకు నేను ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేసినప్పటి నుంచి ఈ జ్యూస్ నేను కంటిన్యూ చేస్తానండి. వారానికి ఒక్కసారైనా ఈ జ్యూస్ అనేది నేను చేసుకుంటాను. నా వీడియోస్లో చూసారు కదా, సో ఫస్ట్ నుంచి ఫాలో అయితే తెలిసి ఉంటుంది. ఈ జ్యూస్లో చాలా చాలా మంచి బెనిఫిట్స్ అనమాట. మనకి స్కిన్కి కానీ, weight-loss అయ్యే వాళ్ళకి కానీ, తర్వాత డయాబెటిక్ ఉండే వాళ్ళు కూడా తీసుకోవచ్చు, ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం ఉండే వాళ్ళు తీసుకోవచ్చు, పీసీఓడి వాళ్ళు, వాళ్ళందరికీ కూడా ఇది బాగా వర్క్ అవుతుందండి. పీరియడ్స్ని రెగ్యులేట్ చేయడానికి, మనకి అబ్డామినల్ హెల్తీగా ఉండడానికి, మన బాడీలో కొత్త బ్లడ్ బ్లడ్ సెల్స్ ఇంప్రూవ్ అవ్వడానికి కానీ, ఐరన్ లెవెల్స్ ఇంప్రూవ్ అవ్వడానికి కానీ ఈ జ్యూస్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. సో మీరు డీటాక్స్ జ్యూస్ లాగన్నా తీసుకోవచ్చు, లేదంటే యాజ్ ఎ బ్రేక్ఫాస్ట్గా కూడా తీసుకోవచ్చు. యాక్చువల్లీ దీంట్లో క్యారెట్, తర్వాత యాపిల్, బీట్రూట్ వేసాం కదా. సో ఇది మనకి వాటర్ జస్ట్ మనము ఫిల్టర్ చేసుకోకుండా తీసుకుంటాం కాబట్టి ఇది మనకి ఫిల్లింగ్గా కూడా అనిపిస్తుంది అనమాట. మనకేమంత ఆకలి అయ్యలేదు. సో ఇది నేనైతే మార్నింగ్ తీసేసుకుంటాను, ఎక్సర్సైజ్ అయిపోయిన తర్వాత తీసుకుంటాను అనమాట. ఈ జ్యూస్ మనకి బాగా వర్క్ కావాలి మన బాడీకి అంటే బెస్ట్ టైం అంటే మనం ఉదయాన్నే తీసుకోవాలన్నమాట, ఎంటీ స్టమక్లో. చాలామందికి పొద్దునే పూట కాఫీ టీ తాగే అలవాటు ఉంటుంది కదా, మీలో ఎవరికైనా పీసీఓడి ప్రాబ్లం ఉంది, పీసీఓఎస్ ప్రాబ్లం ఉంది అంటే ఖచ్చితంగా కాఫీ టీని మాత్రము అవాయిడ్ చేస్తేనే బెస్ట్ అనమాట, తీసుకోకపోవడమే బెస్ట్. ఎందుకంటే నేను చెప్పాను లాస్ట్ వీడియోస్లో, డైరీ సంబంధించిన ప్రోడక్ట్స్, మిల్క్, కర్డ్, తర్వాత పన్నీర్, ఇవన్నీ కూడా మనకి హార్మోన్స్ని ఇంబ్యాలెన్స్ చేస్తాయన్నమాట. ఇంకా పీసీఓడిని అసలు తగ్గించదు, ఇంకా ఎక్కువ చేస్తాయి. కాబట్టి ఇలాంటి డ్రింక్ తీసుకోండి, వాటి బదులు ఈ జ్యూస్ ఖచ్చితంగా ట్రై చేయండి, మంచి రిజల్ట్స్ అయితే కనిపిస్తుంది. ఇంకా తర్వాత అయితే నేను ఒక టూ అవర్స్ తర్వాత అయితే నాకు కొంచెం లైట్గా ఆకలి వేసింది అనమాట. సో అందుకే నేను ఇక్కడైతే ఒక హెల్దీ ఆప్షన్ని చూస్ చేసుకున్నాను. ఇంట్లో మొలకలు ఉన్నిందనమాట, పెసలు మొలకలు. ఆ పెసలు మొలకలకైతే కొన్ని దానిమ్మ గింజలు ఉంటే ఇంకా అవి వేసుకున్నాను. ఈ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మొలకలు ఒక్కటే తినాలంటే బోర్ కొట్టేస్తూ ఉంటుంది. ఒక వన్ టు టూ స్పూన్స్ తినేపాటికి ఇంకా నమలలేము, బోర్ కొట్టేస్తుంది ఒకటే తింటే గిన. సో ఇట్లా దానిమ్మ గింజలు కానీ ఫ్రూట్స్, యాపిల్ ఏమైనా ఉంటుంది కదా, యాపిల్ కట్ చేసుకొని, లేదంటే డ్రై గ్రేప్స్, లేదంటే క్యారెట్, ఇట్లాంటివన్నీ వేసుకొని ఒకవేళ Salad లాగా చేసుకోవాలంటే క్యారెట్, కుకుంబరు ఇట్లా వేసుకొని తినొచ్చు అనమాట. చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. మొలకలు మాత్రము చాలా బెస్ట్ అండి పీసీఓడి ప్రాబ్లం ఉండే వాళ్ళకి. మనకి ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం ఉంటుంది కదా, ఎవరికైనా ఫర్టిలిటీ ప్రాబ్లం ఉండే వాళ్ళకైతే గిన మంచి క్వాలిటీ ఎగ్స్ రిలీజ్ రావడానికి, ఎగ్స్ ఫామ్ అవ్వడానికి అయితే ఈ మొలకలు చాలా బాగా హెల్ప్ చేస్తాయి అనమాట. రోజు మీకు ఒక చిన్న ఒక చిన్న గిన్నెలో ఒక కప్పు, చిన్న కప్పు అన్ని మొలకలు తినేది అలవాటు చేసుకోండి. మీకు పచ్చి తినే కాదు అనుకునే వాళ్ళైతే స్టీమ్ చేసుకోండి, స్టీమ్ చేసుకొని అయినా తినే ట్రై చేయండి. మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట మొలకలు తీసుకుంటే. మనము ఒక హెల్తీ లైఫ్ స్టైల్ని లీడ్ చేయాలి లైఫ్ లాంగ్ అంటే మనము ఓన్లీ ఎక్సర్సైజ్ చేస్తూ హెల్తీ ఫుడ్ తీసుకుంటే మాత్రమే సరిపోదు. సో మనకి స్ట్రెస్ని కూడా తగ్గించుకోవాలన్నమాట. సో ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా కామన్ అయిపోయింది స్ట్రెస్ అనే వర్డ్. సో ప్రతి ఒక్కరికి కూడా స్ట్రెస్ ఉంటుందండి. చిన్న పిల్లలు, చదివే పిల్లల్ని అడిగినా స్ట్రెస్ ఉంటుంది అంటారు, చదువులో స్ట్రెస్ ఉంది అంటారు. చదువు అయిపోయిన తర్వాత జాబ్ చేసేటప్పుడు, సో జాబ్ చేసేటప్పుడు వాళ్ళు కూడా స్ట్రెస్ ఉంటుంది వర్క్లో అంటారు. ఇంకా వర్క్ హౌస్ వైఫ్స్ ఉంటారు కదా, వాళ్ళు అడిగితే సో వాళ్ళు కూడా స్ట్రెస్ ఉంటుంది, ఇంట్లో పనులు చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, కరెక్ట్ టైంకి లేయాలి, వాళ్ళకి అన్నీ చూసుకోవాలి, ఇంట్లో అందరినీ హెల్తీగా ఉండేలాగా ఫుడ్ ప్రిపేర్ చేసి పెట్టాలి. సో చాలా స్ట్రెస్ ఉంటుంది హౌస్ వైఫ్స్ కూడాను, ఒకటి కాదు. సో ప్రతి ఒక్కరికి కూడా స్ట్రెస్ అనేది కామన్ అండి. స్ట్రెస్ అనేది మన లైఫ్లో ఒక భాగం అనమాట. సో మనము ఎక్కువ స్ట్రెస్కి గురి కాకుండా సో దాన్ని ఎప్పుడు స్ట్రెస్ని అప్పుడు వదిలేస్తూ ఉండాలన్నమాట. సో స్ట్రెస్ని తగ్గించుకోవాలంటే సో మనకి ఏమి ఇష్టమో ఆలోచించాలి. సో డిఫరెంట్గా ట్రై చేయాలన్నమాట. సో మనం సాంగ్స్ వినడం కానీ, లేదంటే ప్రేయర్ చేసుకోవడము, లేదంటే మెడిటేట్ చేయడము, డ్యాన్స్ చేసుకు డ్యాన్స్ చేయడము, సాంగ్స్ వింటుంటాం కదా, ఆ సాంగ్స్ని గట్టిగా పాడాలన్నమాట. సో అప్పుడు కూడా మనకు మైండ్ రిలీఫ్ అవుతుంది, ఆ స్ట్రెస్ అనేది రిలాక్స్ అవుతుంది. సో ఇంకొకటి ఏంటంటే మంచి బుక్స్ చదవడము. నేనైతే మీకు రాంగ్ కనిపిస్తూ ఉంది బుక్ అయితే. సో ఈ బుక్ అయితే చదువుతున్నాను అనమాట టూ డేస్ నుంచి. ఏదైనా మంచి బుక్ చదవండి, మీకు టైం ఎప్పుడు ఫ్రీ ఉంటే అప్పుడు. సో ఇదైతే బుక్ వచ్చేసి అటామిక్ హ్యాబిట్స్ అని ఈ బుక్ చాలా చాలా బాగుందండి. మనకి మన బా మనకు చెడు అలవాట్లను ఎట్లా తగ్గించుకోవాలి, మంచి అలవాట్లు ఎట్లా అలవాటు చేసుకోవాలి అనేసి నేనైతే ఒక టూ డేస్ నుంచి ఇది స్టార్ట్ చేశాను అనమాట. సో ఒక ఫిఫ్టీన్ డేస్లో ఈ బుక్ కంప్లీట్ చేయాలనేసి అనుకున్నాను. సో నేనైతే ఒక టూ డేస్ నుంచి చదువుతున్నాను అనమాట ఈ బుక్. ఈ బుక్ నేమ్ వచ్చేసి అటామిక్ హ్యాబిట్స్, ఇంగ్లీష్లో కూడా అటామిక్ హ్యాబిట్స్. దీని ఆథర్ వచ్చేసి జేమ్స్ క్లియర్ అనమాట. చాలా చాలా బాగుందండి ఈ బుక్ అయితే. మంచి అలవాట్లను ఎట్లా పెంచుకునేది, చెడు అలవాట్లను ఎట్లా పోగొట్టుకోవాలి అనేసి. మీలో ఎవరికన్నా గుడ్ హ్యాబిట్స్ని అలవాటు చేసుకోనేకి మాకు కొంచెం మోటివేషనల్ కావాలి అనుకునే వాళ్ళైతే ఈ బుక్ చదవండి. చాలా బాగా మంచి మోటివేషనల్, ఒక పాజిటివ్ థాట్స్ని మనలో తెప్పిస్తుంది అనమాట. సో మనం జీవితంలో ఏదైనా సక్సెస్ కావాలన్నా, ఈవెన్ మనకి వెయిట్ లాస్ కావాలన్నా, మన పీసీఓడి క్యూర్ కావాలన్నా కూడా సో మనం మన అలవాట్ల మీదే ఆధారపడి ఉంటుందన్నమాట. సో అలవాట్లు అలవాట్లు నేర్చుకోవాలంటే ఫస్ట్ మన ఆలోచనల్ని మార్చుకోవాలా. సో అప్పుడు మనం ఆలోచనల్ని మార్చుకుంటే ఆ ఆలోచనలే పనులు అవుతాయి, ఆ పనులే చర్యలుగా అలవాట్లుగా మారుతాయి, ఆ అలవాట్లే వ్యక్తిత్వం అవుతాయి, మన వ్యక్తిత్వమే భవిష్యత్తుగా మారుతుంది. సో భవిష్యత్తులో మనం ఏదైనా సక్సెస్ కావాలన్నా, సో మనకి వెయిట్ లాస్ కావాలన్నా, సో ఫస్ట్ మన అలవాట్లు మార్చుకోవాలి. సో అలవాట్లు మార్చుకోవాలంటే మన ఆలోచనలు మార్చు మార్చుకోవాలంట. ఈ బుక్ చాలా చాలా బాగుందండి, ఇంకా చాలా బాగుంది. జస్ట్ నేను టూ డేస్ నుంచి టూ టూ చాప్టర్స్ చదివాను అనమాట అంతే. సో మీరు చదవండి, ఇంకా చాలా బాగుంది. సో ఇంకా ఇదిగోండి, ఇదైతే ఇంకా లంచ్ ప్రిపేర్ చేస్తానండి. ఈరోజు లంచ్లోకి అయితే రాగి రొట్టె చేస్తాను అనమాట. సో రాగి రొట్టెలోకి అయితే క్యారెట్, బీట్రూట్, చిన్నది ఒక ఆనియన్, పచ్చిమిరపకాయలు చిన్న చిన్నగా కట్ చేసి దీంట్లోకి అయితే కొంచెం కరివేపాకు కూడా వేసాను అనమాట. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. కొంచెం సాల్ట్, తర్వాత రాగి పిండి రాగి పిండి వేసుకొని మీకు క్వాంటిటీ ఇద్దరికా ముగ్గురుగా క్వాంటిటీ చూసుకోండి. నేనైతే మా జెస్సీకి నాకు ఇద్దరికి క్వాంటిటీలో కలుపుతాను, తను కూడా బాగా తింటారు రాగి రొట్టె అనమాట. సో అందుకే ఇంత క్వాంటిటీ మీ పర్సన్స్ బట్టి మీరు క్వాంటిటీ చూసుకొని ఇట్లా గట్టిగా కలిపేసుకొని జస్ట్ మనకి తొట్టె కొంచెం గట్టిగా ఉండాలన్నమాట. మరి నీళ్ళుగా ఉంటే నీట్గా తొట్టేకి వచ్చేలేదు. సో ఇట్లా కొంచెం గట్టిగా కలిపేసుకొని ఇంకా మనకి ఎంత ఎన్ని కావాలనేసి డివైడ్ చేసేసుకోండి ఈక్వల్గా అయితే. సో ఇంకా తర్వాత ఇంకా దీన్ని డైరెక్ట్గా కూడా తొట్టేయచ్చు పెనం మీదేను. అయితే చేతులు అలవాటు లేకుండా వాళ్ళకైతే కాలేస్తాయి అనమాట అరచేతులు అయితే. ఇట్లా బటర్ పేపర్ మీద కానీ లేదంటే కాటన్ క్లాత్ మీద కానీ తొట్టేసుకుంటే ఇట్లా ఒత్తుకొనేస్తే ఈజీగా మనకి రొట్టెలు అనేవి ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. సో బ్రేక్ఫాస్ట్, డిన్నర్, లంచ్లోకి దేంట్లోకైనా తీసుకోవచ్చు. నేనైతే పీసీఓడి క్యూర్ చేసుకునేటప్పుడు అయితే నేను రైస్ చాలా తక్కువ తీసుకున్నాను అనమాట. నాకు రైస్ కొంచెం తగ్గియాలని చెప్పింది నా డైట్లో అయితే, ఎందుకంటే కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి కదా మనకి పీసీఓడిలో. అసలే వెయిట్ లాస్ అనేది చాలా స్లోగా ఉంటుంది పీసీఓడి ప్రాబ్లం ఉండే వాళ్ళకి. సో ఇంక కాబట్టి రైస్ తీసుకుంటే మనకి ఇంకా స్లో అవుతుంది అనమాట. కాబట్టి కొద్ది రోజులు నాకు రైస్ అయితే నేను వారంలో ఒకసారి రెండు సార్లు తీసుకునేదాన్ని. ఎక్కువ రాగి రొట్టెలు, జొన్న రొట్టెలు, లేదంటే బ్రౌన్ రైస్ తీసుకునేదాన్ని. Brown rice, millets, red rice ఇట్లాంటివి ఎక్కువ తీసుకునేదన్నమాట. ఇదిగోండి ఇంకా రొట్టెల జతకైతే నేను ఇది కూడా చేస్తాను, ఇది మునగాకుతోటి ఫ్రై కూడా చేస్తాను అనమాట. కొంచెం అదైతే షూట్ చేయలేదు, జస్ట్ మునగాకును బాయిల్ చేసి బ్యాళ్ళు కంది బ్యాళ్ళు వేసి బాయిల్ చేసి దానికి పోపు వేసేసాను అనమాట, అంతే సింపుల్గా అయితే. సో చాలా బాగుంది రాగి రొట్టె కాంబినేషన్, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా ఇదైతే ఇక్కడ నేను డిన్నర్ ప్రిపేర్ చేసుకుంటానండి. ఈరోజు డిన్నర్లోకి Salad చేస్తా ఉన్నా, సింపుల్గా హెల్దీగా టేస్టీగా అనమాట. సో శనగల Salad, బ్రౌన్ శనగలు ఉంటాయి కదా, బ్రౌన్ శనగలు అయితే నానబెట్టేసింటి పొద్దున్నే, ఇంకా సాయంత్రం దాన్ని ఉడికిచ్చేసుకొని దీంట్లోకి అయితే కుకుంబర్, టమాటో, ఆనియన్, తర్వాత లెట్యూస్ లీఫ్ అనమాట ఇవి. సో అందరికి తెలిసే ఉంటుంది, మనకి ఆన్లైన్లో కానీ సూపర్ మార్కెట్లో కానీ దొరుకుతూ ఉంటాయి ఇవైతే. సో నేనైతే జెప్టోలో ఆర్డర్ చేసింట అనమాట, ఇరవై రూపాయలు. నేను చూపించాను కదా ప్యాక్ అంతా ఇరవై రూపాయలు అనమాట. సాలడ్స్కి చాలా బాగుంటుంది లెట్యూస్ లీఫ్ అయితే, సాలడ్స్కి ఎక్కువ యూజ్ చేస్తారు దాన్ని. అది కూడా వేసేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలా. దీనికి డ్రెస్సింగ్ అయితే ఇంకా టేస్ట్ కోసం పెప్పర్, సాల్ట్, ఇంకా ఆలివ్ ఆయిల్ కూడా వేసానండి, టేస్ట్ బాగుంటుంది అనేది. ఇదండి ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకుంటే ఒక హెల్దీ Salad అయితే రెడీ.
ఇదిగోండి ఈరోజు నా డిన్నర్లకైతే సింపుల్గా హెల్తీగా చనా Salad అయితే చేసుకున్నాను అనమాట. సింపుల్గా ఉంటుందండి, లైట్గా ఉంటుంది అండ్ వెరీ హెల్దీ అనమాట. మంచి ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా ఉంటాయి. సో మన డైట్లో ఖచ్చితంగా మీరు ఫ్రూట్స్, వెజిటేబుల్స్, గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ని ఖచ్చితంగా ఇంక్లూడ్ చేసుకోండి. త్వరగా పీసీఓడి క్యూర్ అవ్వడానికి, weight-loss అవడానికి హెల్దీ వేలో ఈ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ కూడా హెల్ప్ అవుతాయి అనమాట. సో నేను పీసీఓడి weight-loss వాళ్ళకే కాదండి, ప్రతి ఒక్కరికి ఒక్కరికి కూడా చెప్పేది ఏంటంటే, సో మనం మన లైఫ్ స్టైల్ అనేది హెల్తీగా ఉండాలన్నమాట. ఫ్యూచర్లో మనం ఒకవేళ మనకి ఏజ్ అయినా కానీ మన కాళ్ళ మీద మనం నిలబడాలన్నా, మన పనులు మనం చేసుకోవాలన్నా ఖచ్చితంగా హెల్తీ లైఫ్ స్టైల్ ఇప్పటి నుంచి మనం ఇంక్లూడ్ చేసుకొని మంచిగా ఎక్సర్సైజ్ చేస్తూ హెల్తీ ఫుడ్ తీసుకుంటూ ఉంటే మన ఫ్యూచర్లో మనం ఏజ్ అయినా కానీ మన పనులు మనం చేసుకోగలుగుతాము, హెల్తీగా ఉంటాం అనమాట, ఒకరి మీద ఆధారపడకుండా. సో కాబట్టి ఖచ్చితంగా ఒక హెల్తీ లైఫ్ స్టైల్ ఇంక్లూడ్ చేసుకోండి. అప్పుడప్పుడు మనము తినాల్సి వస్తూ ఉంటుంది, అన్హెల్తీ జంక్ ఫుడ్స్ కూడా తినాల్సి వస్తూ ఉంటుంది అనమాట. క్రేవింగ్స్ అనేది అవుతూ ఉంటాయి ప్రతి ఒక్కరికి కూడా. సో మనం అప్పుడప్పుడు తిన్నా కానీ సో మళ్ళీ హెల్తీ రొటీన్కే వచ్చేయాలన్నమాట. సో ఖచ్చితంగా ట్రై చేయండి అందరూ కూడాను. I hope ఈ వీడియో మీకు హెల్ప్ అయింది అనేసి అనుకుంటున్నా. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నా డిన్నర్ అయితే ఇది ఫినిష్ చేస్తాను. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, keep watching, bye.